నేను నాకున్నటువంటి సమయాన్ని అక్కడికి వెళ్తే దేవుని వాక్యాన్ని ప్రకటించాలి, ఇక్కడున్న దేవుని వాక్యాన్ని ప్రకటించాలి. నా పని నేను చేసుకుంటూ దేవుని వాక్యాన్ని బోధించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. రేపేమి సంభవించునో మీరు ఎరగరు గనక అని చెప్పి దేవుని వాక్యం సెలవించబడింది. కొద్దిసేపు కనబడి అంతలో మాయమైపోయే ఆవిరి వంటి వారు మీరని సెలవు ఇవ్వబడింది. కాబట్టి మన నడవడిక మన పిల్లల మీద ప్రభావం ఉంటుంది అనేటటువంటిది నేను గ్రహిస్తున్నాను, నమ్ముతూ ఉన్నాను. ఎందుకనంటే మన అలవాట్లు, మన పద్ధతులు మన పిల్లల మీద, మన కుటుంబం మీద ఆధారపడి ఉంటవి, ఆ ప్రభావాన్ని చూపిస్తవి అనేటటువంటిది నిశ్చయంగా నేను నమ్ముతాను. కాబట్టి ఆ చెట్టును చూసి కాయల గురించి చెప్పొచ్చు అన్నట్లుగా, మరి తండ్రిని చూసి పిల్లల గురించి చెప్పొచ్చు అన్నట్టుగా, మరి కుటుంబంలో మా తాత వాళ్ళు, నానమ్మ తాత వాళ్ళు వారు చేసినటువంటి పరిచర్య, వారికి ఉన్నటువంటి విశ్వాసం. మా తాతగారు పంతులు గారు మా ఎక్కడికి వెళ్ళినా ఎవరికైనా అనారోగ్యంగా ఉంటే ప్రార్థన విన్నపం కోరేవారు. అలాగున్నే పొలంలో ఏదైనా చీడ పురుగులు పడ్డప్పుడు అప్పుడు పిచికారి అటువంటి మందులు చాలా వరకు లేవు. లేనటువంటి సమయంలో మా తాతగారిని పిలిపించి ప్రార్థన చేయించుకునేటటువంటి వారు. చాలామందికి చాలా పొలాల్లో అలా తెగుళ్ళు అనేటటువంటివి లేకుండా మరి చాలా మేలుకరంగా రైతుకు కలిగి ఉంది అని చెప్పి మేము విన్నాము. మా పెద్దలు చెప్పినటువంటి మాటలు విన్నాము. మేమైతే మా కళ్ళతో చూడలే, మా చెవులతో వినలే, కానీ వారి గురించి కొంతమంది గొప్పగా మాటలు చెప్తూ ఉంటే, సాక్ష్యం చెప్తూ ఉంటే చాలా సంతోషం అనిపిస్తుంది. అలాగనే వారు పొలం దగ్గర పనిచేస్తూ ఉన్నప్పుడు దేవుని ప్రేమ ఇదిగో జనులార భావంబునము తెలియరే, యేసుక్రీస్తును నమ్మిన పరలోక జీవంబు మనకబ్బును. ఈ పాటను పాడుతూ ఆ ఎద్దుల బండితో ఊటను కొడుతూ ఉండేవారు మా తాతగారు అని చెప్పి నేను చాలా సందర్భంలో పెద్దల దగ్గర విన్నటువంటి మాటలు. బహుశా మా పితరులు, మా తల్లిదండ్రులు, మా పితరులు చేసినటువంటి మంచితనము, దేవుని సన్నిధిలో నడుచుకున్న విధానము మా కుటుంబం పట్ల తప్పకుండా 100%, 1000%, 1000% ఆ ప్రభావము ఉంది అనేటటువంటిది నిశ్చయంగా నేను నమ్ముతూ ఉంటున్నాను. మా జీవితంలో మనము మనుషుడు ఏమిత్తితే అదే పంటకు వస్తాడని నిశ్చయంగా మనం నమ్మాలి. మనకు మాదిరికరం ఎవరు అని అంటే క్రీస్తే మనకు మాదిరిగా ఉంటూ ఉన్నాడు. క్రీస్తు జీవితంలో మన జీవితంలో ఆస్వాదించుకుంటే అంతకన్నా గొప్ప భాగ్యం మనకు లేదు. ఒక శతాధిపతి గురించి చూసాము, కొర్నేలు గురించి చూసాము.
మరి మత్తయి సువార్తలో 24వ అధ్యాయము 7వ వచనంలో కూడా చూసాం. చాలా విషయాలను మనం క్లుప్తంగా కొన్ని విషయాలను మనం ధ్యానించగలిగాం. మరి ఫిలిప్పీ పత్రికలో మీరు సంశయములను సనుగులను మానుకొనుడి, దేవుని కార్యాలను జరిగించమని దేవుని వాక్యము మనకు తెలియపరుస్తూ ఉన్నది. మరి రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 19వ వచనంలో మనం చూసాము. ఆ అపోస్తల కార్యం 10:35లో మనం చూసాము. లూకా సువార్త 7:5 చూసాము. మార్కు 13:8 చూసాము. మత్తయి 24:7 చూసాము. పేతురు మొదటి పత్రిక 2వ అధ్యాయము 9వ వచనాన్ని చూద్దాం. పేతురు మొదటి పత్రిక 2వ అధ్యాయము 9వ వచనాన్ని చూద్దాం. పేతురు మొదటి పత్రిక 2వ అధ్యాయము 9వ వచనం. 8, 9 కలుసుకొని ఉంది, చదువుకుందాం. మీరాయనను చూడకపోయినను ఆయనను ప్రేమించుచున్నారు. ఇప్పుడు ఆయనను కన్నులారా చూడకయే విశ్వసించుట మీ విశ్వాసమునకు ఫలమును అనగా ఆత్మరక్షణను పొందును చెప్పే నమ్మశక్యము మహిమాయుక్తము అయిన సంతోషము గలవారై ఆనందించుచున్నారు. దయచేసి ఈ వచన భాగాన్ని ఒకవేళ ఏమన్నా ఈ వెలుతురు లేనందువల్ల ఒకవేళ కొంచెం ఏమైనా మిస్టేక్గా చదివి ఉంటే దయతో నన్ను క్షమించాల్సిందిగా ప్రభునామన మనవి. దేవుని మాటల్ని ఎందుకనంటే తప్పుగా చదవకూడదు, తప్పుగా ఉండొద్దు అనేటటువంటిది నా భావమై ఉంటూ ఉన్నది. ఈ లైట్ వెలుతురుకు కొంచెము ఇబ్బందిగా, అంటే లైట్ వెలుతురు లేననుకో మళ్ళీ చదివే ప్రయత్నం చేద్దాము. మీరు ఆయనను చూడకపోయినను ఆయనను ప్రేమించుచున్నారు. ఇప్పుడు ఆయనను కన్నులార చూడకయే విశ్వసించును. మీ విశ్వాసమునకు ఫలమును అనగా ఆత్మరక్షణను పొందుటను చెప్పశక్యము చెప్పనశక్యమును మహిమాయుక్తం అయిన సంతోషము గలవారై ఆనందించుచున్నారు. మరి దేవుని యందు ఆనందించడానికి దేవుడిచ్చినటువంటి తలాంతుని బట్టి మనమందరం కూడా మనకు దొరికిన కొలది దేవుని సన్నిధిలో సమయం గడపడం చాలా ప్రాముఖ్యమై ఉంటున్నది. కాబట్టి మీతో నేను దేవుని వాక్యాన్ని పంచుకొనుచుండగా నాకు ఎక్కువ తెలుసు అనేటటువంటి అభద్ర భావం నాలో లేదు. నేను విద్యార్థిని, చిన్నవాణ్ణి, చదువులో కూడా చాలా వెనుకబడినటువంటి వాడిని, ఆర్థిక ఇబ్బందుల్లో కూడా చాలా వెనుకబడినటువంటి వ్యక్తిని, అన్నిట్లో కూడా నేను మీకన్నా నేను చాలా వెనుకబడి ఉన్నటువంటి వ్యక్తిని. అయినప్పటికీ ఉడతా భక్తిగా నాకు తోచిన కొలది దేవుని మాటల్ని మాట్లాడటానికి చిన్ని ప్రయత్నాన్ని మాత్రం నేను చేస్తూ ఉన్నాను. దయతో ఏదైనా అక్షర దోషం నేను మాట్లాడుతున్నప్పుడు కానీ, నేను చదువుతూ ఉన్నప్పుడు కానీ ఒకవేళ తప్పుగా దొర్లితే, తప్పుగా చదివితే దయతో మీరు ప్రేమతో నన్ను క్షమించి దేవుని పనిలో మనమందరము ముందుకు కొనసాగుదాము. అనుదినం నేను చదువుతూ ఉంటే అప్పటికి ఇప్పటికీ కొంచెము వ్యత్యాసం అయితే వచ్చింది. ఒకప్పుడు ఉన్నటువంటి చదివే విధానంలో, చెప్పే విధానంలో కన్నా ఇప్పుడు భయం ఎక్కువైంది. బాధ్యతతో చదువుతూ ఉంటున్నాను, మరి నిరీక్షణ కలిగి చదువుతూ ఉంటున్నాను, విశ్వాసంతో చదువుతున్నాను, భయంతో వణుకుతో చదువుతూ ఉంటున్నాను. అయినప్పటికీ ఒకవేళ ఏదైనా పొరపాటుగా దొర్లితే ప్రేమ చేత నన్ను క్షమించండి. ఇంతవరకు వాక్యాన్ని ధ్యానించాము. ప్రార్థన చేసుకుందాం, చిన్ని ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, మహాగణుడా, పరిశుద్ధుడా, మీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి మీకు వందనములు చెల్లించుకుంటున్నాం నాయన. ఈ రాత్రి కాలమందు నాయన వాక్యాన్ని ముగించుకొని ప్రార్థన పూర్వకంగా ముగించనై ఉంటుండగా నాయన దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం. వాక్యాన్ని వింటూ ఉన్నటువంటి మా ప్రియులందరి కుటుంబాలను దీవించి ఆశీర్వదించండి నాయనా. మీ పనిలో మేము నమ్మకంగా ఉండులాగున సహాయం చేయమని, మీరు చేసిన ప్రతి మేలుకై మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ ఈ మనవులు మీ కుమారుడు మా ప్రాణరక్షకుడు నజరేయుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామంలో బ్రతిమాలి అడిగి వేడుకొని ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభు నామమున మీకు అందరికీ వందనాలు.